వింజమూరు పట్టణంలోని స్థానిక విఆర్ ఫంక్షన్ ప్లాజాలో టీడీపీ ముఖ్య నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఉదయగిరి ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు వారి స్థాయికి తగవని మండిపడ్డారు. ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ను విమర్శించే స్థాయి మీది కాదని ఆయన ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాలకు ప్రజలు బుద్ధి చెప్పినా వారిలో ఇంకా మార్పు రాలేదని, ఒకరిని విమర్శించే ముందు ఆత్మ పరిశీలన చేసుకోవాలని అన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్గా హిట్ అయ్యాయని ప్రజలను ఎవరిని అడిగినా వారే చెబుతారన్నారు. ఉదయగిరి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ ఉండడం ఈ ప్రాంత ప్రజలకు ఒక వరంగా భావిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోహన్ రెడ్డి, ఉపాధ్యక్షులు రమణయ్య, సొసైటీ డైరెక్టర్లు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా ఉదయగిరి ఎమ్మెల్యే గారు ఎన్ఆర్ఐ అని చెప్పి అన్నారు కదా, ఈ రోజు వరికుంటపాడు మండలంలో పుట్టి విదేశాలలో చదువుకొని విదేశాలలో రూపాయి సంపాదించుకొని కష్టపడి ఇక్కడికి వచ్చి దానా ధర్మాలు గాని ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం గాని చేస్తున్నాడు. ఈ సంవత్సరంలో మీరు ఒక్కసారి పరిశీలించుకోండి. జనవరి 1వ తారీఖున ఉదయగిరి తాలూకాలో ఉన్నాడు మా ఎమ్మెల్యే గారు. సంక్రాంతి పండగ వచ్చిందనంటే ఎక్కడ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడున్నోళ్ళు వారి గృహప్రవేశాలు పోతారు. కానీ ఉదయగిరి తాలూకాలోని ఆ రోజు నర్రవాడలో సంక్రాంతి రోజు, భోగి రోజు నర్రవాడ, సంక్రాంతి రోజు బ్రాహ్మణ కాక, కనుమ రోజు ఉదయగిరిలో ఉన్న వ్యక్తి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. నిన్న జన్మదినం అని చెప్పి అని ఉంటే ఆ జన్మదినానికి కూడా మా వింజమూరు మండలం హెడ్ క్వార్టర్ లోనే జరుపుకున్నటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. నిన్న జరిగిన విజయదశమి వేడుకలు వింజమూరు పంచాయతీలోనే ఉండి విజయదశమి చూసుకున్న వ్యక్తి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు. మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ని ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించి మాట్లాడాలి. మా ఉదయగిరికి మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు దొరకడం మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. ఈ రోజు అసెంబ్లీలో ఆనాడు వెంకయ్యనాయుడు గారు 1978లో మాట్లాడినాం, కానీ ఈ రోజు 2024లో అధికారం వచ్చిన తర్వాత అసెంబ్లీలో గలమెత్తి ఉదయగిరి తాలూకా గురించి మాట్లాడిన ఏకైక వ్యక్తి కాకర్ల సురేష్ గారికి.
రెడ్డి, వింజమూరు మండల అధ్యక్షుడిని, తెలుగుదేశం పార్టీ. సూపర్ సిక్స్ పథకాలు బాగా అమలు చేస్తున్నందున ప్రతిపక్ష హోదా లేనటువంటి మేము ప్రతిపక్ష హోదా ఉన్నంత రీతిలో వాళ్ళు ఈ సూపర్ సిక్స్ పథకాలు బాగా నడుస్తున్నందుకు ప్రతిపక్ష హోదా లేనటువంటి పార్టీ ప్రతిపక్ష హోదా ఉందన్నట్టుగా మాట్లాడటం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ జిల్లాకి కోవిడ్ ప్రభాకర్ రెడ్డి గారు, మా ఉదయగిరి నియోజకవర్గాలు కాకర్ల సురేష్ గారు దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాము. జీవితంలో మనసు బాగాలేని వ్యక్తులు దొరికారు మాకు. వాళ్ళని కాపాడుకుంటూ పార్టీని ముందు నడిపించుకుంటూ.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 ton split AC, Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.